హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. జగన్ గారు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలపై చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. ఇంకా కూడా పూర్తి కాకుండా ఉన్నటువంటి ఇళ్ల స్థలాలకు దాదాపు ₹1,00,000 వరకు విడుదలైతే చేయబోతున్నారండి. అలానే మార్చి నెలలో కొత్త లబ్ధిదారులకు సంబంధించి ఇళ్ల స్థలాలు కేటాయింపు అనేది జరుగుతుంది. మొదటి విడత కింద విడుదల చేస్తామని చెప్పి చెప్తున్నారనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. మీ అందరి కోసము టెలిగ్రామ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అవైలబుల్లో ఉంది, తప్పకుండా జాయిన్ అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఆదివాసీలకు ₹1,00,000, ఎస్టీలకు 75,000, ఎస్సీ చేనేతలకు 50,000 రూపాయల చొప్పున మంజూరుకు నిర్ణయం. 4 లక్షల మందికి లబ్ధి అయితే చేకూరబోతుంది. తాజా నిర్ణయంతో ప్రభుత్వము దాదాపు 2,402 కోట్లు అదనపు భారం అయితే వెచ్చించనుందండి. సో వైకాపా ప్రభుత్వం అస్తవ్యస్తంగా మార్చిన పేదల ఇళ్ల నిర్మాణాన్ని గాడిన పెట్టేందుకు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నటువంటి పేదల గూడుకు భరోసానిచ్చేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ముందడుగు అయితే వేశారు. సో కాలనీల్లో ఎక్కడికక్కడ అసంపూర్తిగా నిలిచిపోయి ఉన్నటువంటి ఇళ్లను పూర్తి చేసేందుకు ముఖ్యంగా ఆదివాసీ గిరిజనులకు, ఎవరైతే అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులు అయితే ఉంటారో సో వారికి సంబంధించి ₹1,00,000, ఎస్టీలకు 75,000, ఎస్సీలకు 50,000 రూపాయలు, చేనేతలకు 50,000 రూపాయల చొప్పున అదనపు సాయాన్ని అందిస్తామని మంత్రులు కార్యదర్శుల సమావేశంలో ప్రకటించారు. ఈ నిర్ణయంతో దాదాపు 4 లక్షల మందికి పైగానే లబ్ధి అయితే చేకూరబోతుంది. దీని కొరకు ప్రభుత్వము 2,402 కోట్లు ఖర్చు చేయాల్సి అయితే వస్తుందని చెప్పి చెప్పడం జరిగిందనమాట. దీనికి ఆర్థిక శాఖ బుధవారం కూడా ఆమోదం అయితే తెలిపింది. గత ప్రభుత్వంలో చేపట్టి అసంపూర్తిగా ఉన్నటువంటి ఇళ్ల నిర్మాణాలతో పాటు మార్చి నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేపట్టబోయే ఇళ్ల నిర్మాణాలకు కూడా ఈ అదనపు సాయం అయితే వర్తిస్తుందని చెప్పి చెప్తున్నారండి. సో ఇలా అక్కడ చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కూడా ఇంటి నిర్మాణాన్ని కొరకు ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారము పల్లె ప్రాంతాల్లో అయితే 1,80,000 రూపాయలు అయితే వస్తుండేది. సో ఇప్పుడు అదనంగా ఎస్టీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి ₹1,00,000 యాడ్ అవుతుంది కాబట్టి 2,80,000 రూపాయలని అనుకోవచ్చు అనమాట. సో పల్లె ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి దాదాపు 2,80,000 రూపాయలు అందినట్లయితే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి 2,50,000 రూపాయలు గతంలో ఇస్తున్నప్పటికీ దానికి ఇప్పుడు అదనంగా మరొక లక్ష యాడ్ అవుతుంది కాబట్టి 3,50,000 రూపాయల వరకు ఇంటి నిర్మాణాల కొరకు ప్రభుత్వము నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది వెచ్చించేందుకు ఖర్చును. సో దీనికి సంబంధించి మనకు మరొక అప్డేట్ అయితే ఉందండి ఇళ్ల నిర్మాణాలపైనే. సో ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణాలకి ఈ అదనపు ఖర్చుకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో 1,00,000 రూపాయలు కానివ్వండి, సో అదేవిధంగా 50,000 రూపాయలు కానివ్వండి, 75,000 రూపాయలు కానివ్వండి, అవి వీరికి మాత్రం చెల్లవని చెప్తున్నారండి. ఆప్షన్ 3 కింద కొన్ని రకాల ఇళ్ల నిర్మాణాలను అయితే గత ప్రభుత్వం తీసుకుంది. అవి ఏంటంటే, సో ఇంటి స్థలం అనేది ప్రభుత్వం ఇస్తుంది. సో ఇంటి నిర్మాణానికి కొరకు మనం ఖర్చు పెట్టుకోకుండా గుత్తేదారులు అంటే మధ్యవర్తిని పెట్టుకున్నట్లయితే ఆ గుత్తేదారులు 1,80,000 రూపాయల చొప్పున వ్యయంతో ఇంటి నిర్మాణాన్ని చేపడతామని చెప్పి సో చెప్పారనమాట గతంలో. సో వాళ్ళు నిర్మించకుండా అలానే వదిలేసి ఉన్నటువంటి ఇళ్లకు సంబంధించి మాత్రము ప్రభుత్వం ఇప్పుడు పెంచినటువంటి సాయాన్ని అందించలేమని చెప్పి చాలా స్పష్టంగా అయితే చెప్పిందనమాట. అది గుత్తేదారులకే వెళ్తుంది కనుక ఆప్షన్ 3 ఇళ్లను తాజా సాయం నుంచి మినహాయించాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఇప్పుడు ఆ గుత్తేదారులకు సంబంధించి అంటే వారు నిర్మించాల్సినటువంటి ఇళ్లకు సంబంధించి సో ఇప్పుడు డబ్బులు రిలీజ్ చేసిన లబ్ధిదారులకైతే చేరవు, ఆ గుత్తేదారులకు చేరతాయి కాబట్టి సో వారికి తప్ప ప్రభుత్వము ఇచ్చినటువంటి స్థలాన్ని ఎవరైతే సో లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిర్మించుకొని వారి సొంత డబ్బులు పెట్టుకొని ఉన్నారో సో వారికి మాత్రమే ఈ అదనపు డబ్బులు అనేటివి చేరుతాయని చెప్పి చాలా క్లియర్గా అయితే చెప్పింది అనమాట గవర్నమెంట్. సో ఈ విధంగా ఇంటి నిర్మాణాలకు సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్స్ అయితే ఉన్నాయండి. సో అదనపు ఖర్చు అదేవిధంగా అదనంగా 1,00,000 రూపాయలు అయితే యాడ్ చేసి ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే అందించారు. సో నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా ఇళ్ల స్థలాల గురించి కూడా మాట్లాడాలండి. సో ఇది మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నటువంటి అప్డేటు, యూఎన్క్యూ అప్డేట్స్ అండి. ఈ టెలిగ్రామ్ ఛానల్లోనే నేను మిమ్మల్ని జాయిన్ అవ్వమని అంటున్నాను అనమాట. అందరికీ ఇంటి స్థలం మార్గదర్శకాలు అయితే చూడవచ్చు. పట్టణాల్లో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతాల్లో 2 సెంట్ల చొప్పున ఇంటిలోని మహిళలకైతే పేరుతో కేటాయిస్తారని చెప్పి ఇక్కడ మనం చెప్తున్నారు. సో ఇచ్చేటువంటి ఇళ్ల స్థలాలు అంటే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, పల్లె ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పారు కదా. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే పట్టణాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో అయితే ఇస్తారనమాట పట్టణాల్లో వాళ్ళకి. ఒకవేళ పట్టణాల్లో ప్రభుత్వ స్థలాల్లో ఖాళీగా లేకపోతే సో టిడ్కో ఇళ్లలో సంబంధించి కూడా స్థలాలను కేటాయించిస్తామని చెప్తున్నారనమాట. అలానే ఇంటి స్థలం లేదా ఇల్లు పొందినటువంటి వారికి పూర్తి హక్కులు కేటాయించిన నాటి నుంచి 10 ఏళ్ల తర్వాత లభిస్తాయని చెప్పి చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఇంటి స్థలం కేటాయించడంతో పాటు మనకు పట్టా అనేది రావడంతో పాటు అక్కడికి కంప్లీట్ అవుతుందండి. సో దాదాపు 10 ఏళ్ల తర్వాత పూర్తి హక్కులు మనకు లభిస్తాయని చెప్పి చెప్తున్నారనమాట. అర్హత కలిగినటువంటి వ్యక్తికి జీవితంలో ఒక్కసారి మాత్రమే ఇంటి స్థలం పొందేందుకు అర్హులు. అంటే ఆల్రెడీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఏదంగా ఉన్నట్లయితే మీరు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నా కానీ ఈ యొక్క 2 సెంట్ల స్థలం, 3 సెంట్ల స్థలం అనేది రాదనమాట. సో ప్రభుత్వం ద్వారా ఒక్కసారి మాత్రమే లబ్ధి పొందేందుకు అవకాశము. సో మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఒకరికి మాత్రమే ఈ యొక్క ఇళ్ల స్థలాల కేటాయింపులు అనేటివి మార్చిలో జరగబోతున్నాయండి. సో పట్టా ఇచ్చినటువంటి 2 ఏళ్ళలోగా ఇంటిని లబ్ధిదారులు పూర్తి చేసుకోవాలి. దీనికి సంబంధించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద కూడా మీకు దాదాపు 2,50,000 రూపాయల నుంచి 3,50,000 రూపాయల మధ్యలో పడేందుకు అవకాశం అయితే ఉంటుందన్నమాట.
సో ఇచ్చినటువంటి ఫ్లాట్ను ఆధార్, రేషన్ కార్డులకు అనుసంధానం చేయడం ద్వారా డూప్లికేషన్ లేకుండా చూసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. సో ఈ విధంగా రాబోయే మార్చి నెలలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద 5 లక్షల ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి ప్రభుత్వము స్థలాలను అయితే ఇవ్వబోతుందన్నమాట. సో 5 లక్షల ఇళ్లను మొదటి విడత కింద అయితే విడుదల చేయబోతుంది. సో వాటిని వచ్చే సంవత్సరం 2026 జూన్ కల్లా పూర్తి చేసి ఇస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించిన అప్డేట్స్ ప్రస్తుతానికైతే ఉన్నాయి. సో ప్రస్తుతము ఇంటి స్థలానికి సంబంధించి మనం అప్లికేషన్ పెట్టుకునేందుకు అవకాశం అయితే లేదు. అప్లికేషన్స్ ఓపెన్ అయిన వెంటనే కూడా నేను మీకు తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవచ్చండి. అలానే మా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, లేటెస్ట్గా వచ్చేటువంటి అప్డేట్స్ పోస్ట్ చేస్తాను.